మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడుతాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, నక్షత్రాల సిరీస్ మొదలు పెట్టాం. దానిలో భాగంగా ఈరోజు మనం విశాఖ నక్షత్రం గురించి మాట్లాడదాం. సో ఈ నక్షత్రం యొక్క సహజసిద్ధ లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు ఈ నక్షత్రం వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
తప్పకుండా తెలియజేస్తానని. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాం ప్రణతాస్మిత. విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి కోప స్వభావం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలాగే చంచలమైనటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఎప్పుడూ కూడా ఒక మాట మీద నిలకడగా లేనటువంటి వ్యక్తుల్లో విశాఖ నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చు. వీళ్ళు పుట్టుకతోనే చాలా కష్టాలు పడేటటువంటి స్వభావం వీళ్ళ జీవితంలో ఎదురవుతూ ఉంటూ ఉంటుంది. వీళ్ళు దాదాపుగా 22-23 సంవత్సరాలంత వరకు వీళ్ళకి జీవితంలో కష్టాలు అనేటటువంటివే ఉంటాయి. 23, 24 వచ్చేంత వరకు అప్పుడు ఒక పట్టాల మీదకి వస్తుంది వీళ్ళ జీవితం అంతా కూడా. ఎందుకు అని అంటే కనుక విశాఖ నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు అని అంటే కనుక వీళ్ళు జీవితంలో కష్టపడ్డటువంటి దానికి ఫలితం అయితే ఉండదు. వీళ్ళు ఏదో సాధిద్దాము అని అనుకుంటూ ఉంటారు, అది మధ్యలోనే ఆగిపోతూ ఉంటూ ఉంటుంది. వీళ్ళది ఎట్లా ఉంటుంది అని అంటే కనుక ఉద్యోగంలో కానీ లేదా జీవితంలో కానీ మార్పులు పెద్దగా ఏమీ ఉండవు. ఎక్కడ తీసిన గొంగడు అక్కడే ఉంటూ ఉంటుంది. వీళ్ళకు శత్రువులు చాలా ఎక్కువగా ఉంటారు. విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి జాతకులకు శత్రుభీతి చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫైనాన్షియల్స్ ఇబ్బందులు చాలా విపరీతంగా ఉంటూ ఉంటాయి. అంటే వీళ్ళకి ఏంటంటే రొటేషన్, జీవితం అంతా రొటేషన్ చేసుకుంటూనే ఉంటూ ఉంటారు. ఈ సంవత్సరం మనకు అంటే ఈ నెల మాకు బాగా లేదు కాబట్టి ఎక్కడెక్కడి నుంచో డబ్బులు తీసుకుని వచ్చి ఈ నెల గడిపేస్తూ ఉంటారు. మళ్ళీ వీళ్ళకి ఇన్కమ్ వస్తే మళ్ళీ అక్కడ దాన్ని పూడ్చేటటువంటి ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే డబ్బుల యొక్క రొటేషన్స్ ఎక్కువగా చేసేటటువంటి వాళ్ళు విశాఖ నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళ వైవాహిక జీవితం కనుక చూసుకున్నట్టయితే వీళ్ళకి పెళ్ళిళ్ళు కూడా చాలా ఆలస్యం అయ్యేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటూ ఉంటాయి. అంటే వీళ్ళకు సరైనటువంటి సమయంలో వివాహం అనేటటువంటిది జరగదు. అయితే వయసు మీరిపోయిన తర్వాతనో లేదా వీళ్ళకు సరైనటువంటి సంబంధాలు రాకనో పెళ్ళిళ్ళు ఆలస్యం అయ్యేటటువంటి తరహాలు కూడా విశాఖ నక్షత్ర జాతకులు జరుగుతూ ఉంటాయి. పెళ్ళిళ్ళు ఆలస్యం కావడం వల్ల సంతాన ఇబ్బందులు కూడా చాలా జరుగుతూ ఉంటాయి. అంటే సంతానం మిస్క్యారీ కావడం కావచ్చు, లేదా అబ్నార్మల్గా పుత్రులు పుట్టేటటువంటి అవకాశం కానీ, లేదు అని అంటే కనుక సంతాన గర్భపాత దోషం కానీ ఇలాంటి ఎక్కువగా ఏర్పడేటటువంటి అవకాశాలు ఈ యొక్క విశాఖ నక్షత్ర జాతకులకు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి విశాఖ నక్షత్ర జాతకంలో జన్మించినటువంటి వారికి లైఫ్ అంతా అప్ అండ్ డౌన్స్గా ఉంటూ ఉంటుంది. ఎప్పుడు వీళ్ళ జీవితం ఒక స్టేజ్లో ఉండదు. ఎప్పుడు కూడా లైఫ్లో up and downs, up and downs ఉంటూనే ఉంటూ ఉంటాయి. వీళ్ళ జీవితంలో స్థిరత్వం కావచ్చు, అలాగే ఒక దగ్గర ఆగిపోదాము, ఇప్పటి నుంచైనా మన జీవితాన్ని మంచిగా నడిపించుకుందాము అనేటటువంటి తరహా అనుకుంటారు. కానీ నేచర్ వీళ్ళకు సపోర్ట్ ఉండదన్నమాట. కాబట్టి వీళ్ళ జీవితం అంతా కూడా ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంటారు. ఒక ప్రాబ్లం అయిపోయింది అంటే వెంటనే ఇంకో ప్రాబ్లం రెడీగా ఉంటుంది వాళ్ళ జీవితంలో రావడానికి. కాబట్టి అలాంటి తరహాలో ఉన్నటువంటి వారు ఈ యొక్క విశాఖ నక్షత్ర జాతకులు అని చెప్పుకోవచ్చండి.
సో ఏం చేసినా ముందుకు వెళ్ళకపోవడం, పెద్దగా ఫలితం రాకపోవడం, ప్రత్యేక కారణాలు ఏమైనా ఉంటాయి అంటే ఈ నక్షత్రానికి సంబంధించిన రాశ్యాధిపతి కావచ్చు, అంటే ఎందుకని ఇంతవరకు నెగిటివ్ రిజల్ట్స్ అంటారు?
ముఖ్యంగా విశాఖ నక్షత్రం అనేటటువంటి జాతకులు ఎలా ఉంటారు అని అంటే కనుక వీళ్ళకు పిల్లి స్వభావం. వీళ్ళది ఈ పిల్లి స్వభావం అంటే ఎలా ఉంటుంది అని అంటే ఎప్పుడు పిల్లిలా ఉంటారో ఎప్పుడు పులిలా మారతారో తెలియదు. అంటే వీళ్ళ యొక్క స్వభావం ఎట్లా ఉంటుంది అంటే పరిస్థితులు వీళ్ళను ఒక కుదురుగా ఉండనివ్వవు. అంటే కాలంలో జరిగేటటువంటి వీళ్ళ జీవితంలో జరిగేటటువంటి పరిస్థితులు ఇతని స్టెబిలిటీగా ఉండనివ్వవు. అలాగే ఎప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఎప్పుడు మంచిగా ఉంటాడో ఎప్పుడు చెడ్డగా మారిపోతాడో వీళ్ళ జీవితంలో అంచనా వేయడం చాలా కష్టము. అలాంటి తరహాలో ఉన్నటువంటి వారు జీవితంలో ముందుకు వెళ్ళలేరు. ఒక స్టెబిలిటీ ఉండి ఒక మాట మీద నిలకడ ఉండి జీవితంలో అరే మనం ఈ రకంగా వెళదామని ఒక గోల్ ఉంటే గనక బాగుంటుంది. వీళ్ళకి ఏంటి అంటే స్ప్లిట్ పర్సనాలిటీ, అంటే ఎప్పుడు ఏ మాట మీద ఉంటారో ఎప్పుడు ఎలా మనస్తత్వం ఉంటారో ఎవరికీ తెలియదు. దాని కారణం చేత వీళ్ళ లైఫ్ని వీళ్ళే స్పాయిల్ చేసుకుంటారు. వీళ్ళ లైఫ్ని ఎవరో పాడు చేయాల్సిన పని లేదు. వీళ్ళే తొందరపడి నిర్ణయాలు తీసుకోవడము, కోపానికి ఆవేశానికి వెళ్ళడము, ఎక్కడ నెమ్మదిగా మాట్లాడాలి ఎక్కడ హై పిచ్గా మాట్లాడాలి అనేటటువంటి స్వభావం లేకపోవడము, దీని కారణం చేత వీళ్ళకి ఏంటంటే శత్రుభీతి పెరగడము, వాళ్ళు 10 మందిలో పరువుని పోగొట్టుకోవడము, చిన్న చూపుగా చూడడము, అలాంటి వ్యక్తితో మనం సంబంధాలు పెట్టుకోవడం ఎందుకులే అని చెప్పి కొంతమంది విశాఖ నక్షత్రంలో పుట్టిన వారిని దూరంగా పెట్టడము, ఇలాంటి చాలా రకాలైనటువంటి అంశాలు వాళ్ళ జీవితంలో జరుగుతూ ఉంటుంటాయి. Because ఏంటి అంటే వాళ్ళ జీవితంలో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్. ఎందుకు ప్రాబ్లమ్స్ అని అంటే కనుక విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వారికి లైఫ్ అంతా కూడా ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తూ ఉంటారు. ఒక ప్రాబ్లం అయిపోయిందంటే వెంటనే వేరే ప్రాబ్లం, ఇలా ఏదో ఒకటి వస్తూనే ఉంటుందండి.
ఇక వివాహం విషయంలో ఈ నక్షత్రం వాళ్ళు ఎవరికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఏ నక్షత్రం వాళ్ళు అవాయిడ్ చేస్తే బాగుంటుంది అంటారు వీళ్ళు?
విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి ఏమిటి అని అంటే కనుక వివాహం అనేటటువంటిది కాస్త ఆలస్యం జరిగేటటువంటి సూచనలే కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఒకవేళ సమయానికైనా ఆ సమయానికి అయ్యేసరికి వాళ్ళ భార్యాభర్తల వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ పాడు కావడం కానీ, లేదా పురుషుడు కానీ స్త్రీ కానీ ఇతరుల వ్యక్తులతో సంబంధాలు పెట్టుకోవడం ద్వారా ఫ్యామిలీలో అలా ఇబ్బందులు రావడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటుంటాయి. మోస్ట్ ఆఫ్ the people ఎక్కువగా ఆ విశాఖ నక్షత్రం పుట్టే జాతకులకు వివాహం అయితే ఆలస్యం అయ్యేటటువంటి సూచనలే ఉన్నాయి. కాబట్టి ఇలా వివాహం తొందరగా కావాలి అని అనుకుంటే గనక ఎవరైతే ఈ విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా తమ మెడలో ప్రవాళ గణపతిని ధరించుకోండి. ఎందుకంటే ప్రవాళ గణపతిని ధరించుకోవడం వల్ల వివాహం తొందరగా అయ్యేటటువంటి సూచనలు కనిపిస్తాయి. ప్రవాళ గణపతి ఫైనాన్షియల్ ఇష్యూస్ అండ్ మ్యారిటల్ ఇష్యూస్ని దూరం చేస్తూ ఉంటాయి. కాబట్టి విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళైతే ప్రవాళ గణపతిని ధరించుకొని దాని ద్వారా కొంతవరకు శుభం జరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీళ్ళు దాదాపుగా 35 సంవత్సరాలంత వరకు స్థిరపడేటటువంటి అవకాశం కనిపించదు. 35 సంవత్సరాలు దాటిన తర్వాతనే జీవితంలో స్థిరపడేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. వీళ్ళు జీవితంలో మార్చుకునేటటువంటి స్వభావాలు నిలకడగా ఉండడము, ఒక మాట మీద స్టాండ్ తీసుకోవడము, అలాగే ఒక పనిని పట్టుకున్నారు అంటే ఆ పని సాధించేంత వరకు ఇంకో పని పెట్టుకోకుండా ఉండడము, ఎవరితోనైనా సరే శాంతిగా మాట్లాడడం, అంటే ప్రశాంతంగా మాట్లాడము, ఓపికగా మాట్లాడడం. వీళ్ళ జీవితంలో ఓపిక ఎంతగా మెరుగుపరుచుకుంటే జీవితంలో అంత సక్సెస్ అవుతూ ఉంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, లేదా తొందరపడి అనవసరంగా వేరే ఇతర సమస్యల్లో ఇరుక్కోవడము, అంటే తొందర అనేటటువంటిది మీ జీవితంలో ముందుగా మార్చుకుంటే వీళ్ళ జీవితం చాలా అద్భుతంగా ఉంటూ ఉంటుంది. అలాగే రాబోయేటటువంటి రోజుల్లో కూడా వీళ్ళ యొక్క భవిష్యత్తు చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు అండి.
సో విదేశాలకు వెళ్ళాలి, అక్కడే స్థిరపడాలి అన్న ఆలోచన ఎంతవరకు కరెక్ట్ అంటారు ఈ నక్షత్రం వాళ్ళు ప్రత్యేకంగా?
ముఖ్యంగా విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి విదేశీ ప్రయాణం అనేటటువంటిది తప్పకుండా కలిసి వస్తుంది. కాకపోతే వాళ్ళు తీసుకునేటటువంటి డిసిషన్ అనేటటువంటిది స్టాండ్గా ఉండాలి. నేను అప్పుడే వెళతాను, అప్పుడే వెళ్ళను, లేదా అప్పుడే ఈ పని చేస్తాను, అప్పుడే ఈ పని చేస్తాను, అప్పుడే ఈ వృత్తి చేస్తాను, అప్పుడే ఈ బిజినెస్ చేస్తాను అంటే వీళ్ళకి వీళ్ళకే కన్ఫ్యూజన్స్ ఎక్కువగా అయిపోతూ ఉంటాయి. ఏం చెయ్యాలో అర్థం కాదు. కాబట్టి అలాంటి కన్ఫ్యూజన్ నుంచి బయటపడడానికి తప్పకుండా వీళ్ళు దైవిక ఆరాధన చేసుకోవడం, ఒకవేళ విదేశాలకు వెళ్ళి ఉద్యోగం కావచ్చు, వృత్తి కావచ్చు, వ్యాపారం కావచ్చు, చదువు కావచ్చు, వెళతాను అని అనుకుంటే కనుక తప్పకుండా వెళ్ళేటటువంటి మార్గం అయితే కనిపిస్తూ ఉంటుంది. వెళితే కనుక మంచి సక్సెస్తో తిరిగి వచ్చేటటువంటి అవకాశం కూడా విశాఖ నక్షత్ర జాతకులు ఉంటుంది. ఎందుకంటే విశాఖ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మొండి వాళ్ళు, ఎవరి మాట వినరు, ఎవరి మాట పట్టించుకోరు, వాళ్ళు చెయ్యాలనుకున్నదే చేస్తారు. కాబట్టి వాళ్ళు తప్పకుండా ఏదైనా సాధించాలి అని పట్టుబడితే గనక తప్పకుండా సాధిస్తారు. అది జీవితంలోనైనా సరే, విద్యలోనైనా సరే, వృత్తిలోనైనా సరే. వాళ్ళకి ఏంటి అంటే ఓపిక కావాలి. ఓపిక ఉండి, సహనం ఉండి, నేను ఇది చెయ్యగలుగుతాను అని సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే తప్పకుండా జీవితంలో సక్సెస్ సాధించేటటువంటి వారిలో విశాఖ నక్షత్ర జాతకులు ఒకరు అని చెప్పుకోవచ్చండి.
సో శత్రుభయం ఎక్కువగా కనిపిస్తుంది, అలాగే కష్టానికి తగిన ఫలితం కూడా కాస్త లేటుగా వస్తుంది.
అవునండి.
మరి వీళ్ళ లైఫ్ లాంగ్ కూడా ఎటువంటి దైవారాధన, ఏదన్నా శక్తివంతమైన ఆలయాలు ఉంటే కూడా వీళ్ళకి ఏదన్నా సజెస్ట్ చేయండి.
వీళ్ళు విశాఖ నక్షత్రంలో జన్మించినటువంటి వారు వైశ్రవణ తంత్ర కుబేర యాగము అని వీళ్ళ నక్షత్రానికి సంబంధించినటువంటి ఒక పరిహారం ఉంటుంది. విశాఖ నక్షత్రంలో జన్మించిన జాతకులు వైశ్రవణ తంత్ర కుబేర యాగం చేయించుకోండి. దాని ద్వారా రాబోయేటటువంటి రోజులలో వీళ్ళ జీవితంలో అడ్డుగా ఉన్నటువంటివి, అడ్డంకులుగా ఉన్నటువంటివి, అలాగే వీళ్ళ జీవితాన్ని నష్టపరిచేటటువంటివి, కష్టపెట్టేటటువంటివి ఏవైతే కొన్ని ఇవి ఉంటాయో అవన్నీ కూడా వాటి నుంచి తప్పించుకునేటటువంటి అవకాశాలు ఈ వైశ్రవణతంత్ర కుబేర యాగం ద్వారా వీళ్ళ జీవితంలో ఏర్పడతాయి. కాబట్టి విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు ఎవరైనా ఉంటే వైశ్రవణతంత్ర కుబేర యాగం చేయించుకొని దాని ద్వారా కొంతవరకు జీవితంలో మీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడడానికి, అలాగే భవిష్యత్తులో మీకు అదృష్ట యోగం రావడానికి వీళ్ళ జీవితానికి చాలా చక్కగా ఉపయోగపడేటటువంటి రెమెడీ అండ్ పరిష్కారం అని కూడా చెప్పుకోవచ్చు.
ఏదైనా శక్తివంతమైన ఆలయాలు ఏమైనా సజెస్ట్ చేస్తారా? పలానా చోటకు వెళ్తే బాగుంటుందని.
వీళ్ళు కామాఖ్య అమ్మవారి దేవాలయానికి కానీ లేదా కంచి కామాక్షి అమ్మవారి దేవాలయానికి కానీ ఒకసారి వెళ్ళి దర్శించుకొని వస్తే కొంతవరకు శుభం లాభం కలిగి అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందండి.
ఓవరాల్గా విశాఖ నక్షత్రం గురించి వీళ్ళ జీవితం ఎలా ఉంటుంది, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే.